సంగారెడ్డి జిల్లా రామచంద్రాపురం నూట పన్నెండవ డివిజన్లో నేడు మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా బాలవిహార్ పార్క్లో ఉన్న మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ జిల్లా ఉపాధ్యక్షుడు కరికే సత్యనారాయణ, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు బూరుగడ్డ పుష్ప నాగేష్. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అహింస సత్యాగ్రహ సిద్ధాంతాలను పాటిస్తూ దేశ ప్రజలను ఐక్యంగా నడిపించి అఖండ భారతావనికి స్వాతంత్ర్యం అందించిన మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా ఆ మహనీయుడికి ఘన నివాళులు అర్పిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు నజీర్, రాఫీక్, మల్లేశం, శ్రీనివాస్, కాంగ్రెస్ పార్టీ జిల్లా ఓబీసీ చైర్మన్ మావిన్ గౌడ్, నాయకులు ఐలేష్, మహేందర్ రెడ్డి, హబీబ్, మల్లేష్, రామ్జీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మహాత్మా గాంధీ డెబ్బై ఏడవ వర్ధంతి సందర్భంగా మరి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జనవరి ముప్పై తారీఖు నాడు స్వర్గస్థులైనారు. ఆయన ఎక్కడ ఉన్నా కానీ కూడా ఈ భారతదేశాన్ని నలుమూలల పేరు ప్రఖ్యాతలు, ఆయన ఏ జన్మలో ఉన్నా కానీ కూడా మరవలేనటువంటి కార్యక్రమాలు చేసినారు. కాబట్టి మిత్రుడు నాగేష్ అన్న మళ్ళీ అన్నట్టుగా, అదేవిధంగా అబీబాయ్, ఐలేష్, పీటర్, మల్లేశం, వర్తక సంఘం అధ్యక్షులు, అలా కార్యవర్గం, మరి మన మహేందర్ రెడ్డి గారు, రఫీ గారు, మహీన్ గౌడు, అబీబాయ్, మల్లేశం, రాజు, సంజయ్ గారు, నాగేష్ గారు, లక్ష్మయ్య గారు, మల్లేష్ అన్న, మరి మిత్రులందరికీ పేరు పేరున ఈ డెబ్బై ఏడవ వర్ధంతి సందర్భంగా మన రామచంద్రాపురం శ్రీనివాసనగర్ కాలనీ పార్కు లోపట గాంధీ మహాత్మునికి వర్ధంతి కార్యక్రమంలో అందరం కూడా పూలమాలలు వేసేసి వర్ధంతిని ఘనంగా జరుపుకున్నందుకు సంతోషం.
మహేందర్ ముందు కూడా మహేందర్
ఈరోజు మరి ఆయన
మరి ముఖ్యంగా స్వతంత్ర పోరాటం లోపల ఉప్పు సత్యాగ్రహంతో అహింస మార్గంలో హింస మార్గంలో పోయకుండా మరి గాంధీ చూపించిన ఏదైతే స్వతంత్ర పోరాటంలో ప్రజలు ఏదైతే వారు చూపించిన మార్గం ఉన్నదో నిజంగా కూడా చాలా ఆ రోజులల్లా మరి తుపాకులు, కత్తులు, కటారాలు ఉండంగా కూడా మరి శాంతియుతంగా స్వతంత్రాన్ని సాధించినటువంటి వ్యక్తి మన మహాత్మా గాంధీ గారు, మరి అందరూ తెలిసిందే. మరి ముఖ్యంగా గ్రామాలు, పట్టణాలు కూడా అభివృద్ధి చెందాలి, ప్రజలకు మౌలిక వసతులు కల్పించాలని చెప్పేసి గ్రామ స్వరాజ్యంతోనే మరి గ్రామ ప్రజలకు మేలు జరుగుతుందని చెప్పి పిలిపించినటువంటి వ్యక్తి మహాత్మా గాంధీ గారు. మరి వారి అడుగుజాడలలో నడుచుకుంటూ మరి గాంధీ యొక్క ఆలోచన విధానాన్ని మనం ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి మనం ప్రయత్నం చేయాలి. గాంధీ గారు ఏదైతే బోధించిండ్రో ఒక చెంప కొడితే ఇంకో చెంప చూపించినటువంటి వ్యక్తి మహా వ్యక్తి మరి గాంధీ మహాత్ముడు. మరి వారి అడుగుజాడలో వాళ్ళ ఆలోచన విధానాలను మనం ముందుకు తీసుకెళ్ళడానికి మనం అందరం కూడా ప్రయత్నం చేయాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ముగిస్తాం.